ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాథ పలుకగనేలా. చిన్నప్పుడు మనం హై స్కూల్లో చదువుకునేటప్పుడు మన హెడ్ మాస్టర్ గారు పొద్దున వాడు అసెంబ్లీ పెట్టి అసెంబ్లీలో భగవంతుని ప్రార్థన చేయించేవాళ్ళు. మేము చదువుకునే రోజుల్లో ఈ ప్రార్థన, గజేంద్రుడు ఏ ప్రార్థన చేశాడో ఆ ప్రార్థన మా చేత చెప్పించేవాళ్ళు. ఒకరు చెప్తూ ఉంటే స్కూల్ లీడరు మేమంతా పలుకుతూ ఉండేవాళ్ళం. అలాంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు, మహాద్భుతమైనటువంటి తాత్విక ధారణ, తాత్విక ధార దీంట్లో మనకు కనిపిస్తుంది. దేవుడి పేరు చెప్పడు, ఎవరిని ప్రార్థిస్తున్నాడో చెప్పడు, ఎవడో ఒకడు ఉన్నాడు, వాడిని వాడెవడో రక్షించాలని అంటాడు. ఎవడో వచ్చిన వాడో, ఎవడు రక్షించాడో, ఎవడు పరతత్వమో నిర్దేశించేటటువంటి మహాద్భుతమైనటువంటి కథా కథనం ఇది. ఇప్పుడు ఈ గజేంద్రుడు ముసలి చేత పాల మొసపాళ్ళ బడి చిక్కుకుపోయి కదలలేక మెదలలేక దుఃఖంతో ఉన్నాడు. ఆ ఆర్తితోటి ప్రార్థిస్తూ ఉన్నాడు. ఏమని ఈ రాత ఇటేల వచ్చింది భయం బెట్లో గజేశ్వర, ఎందుకు వచ్చినట్టు ఇక్కడ నేను పది లక్షల గజాలకి ఏనుగులు నిన్న నా భర్తనే నేను హాయిగా ఉండలేక నాకు ఈ కర్మ ఎందుకు పట్టిందిరా భగవంతుడు అని ఏడుస్తున్నాడు. అంటున్నాడు, ఎవని జనించు, నన్ను ఎవడు ఇప్పుడు ఎవడు రక్షించాలి నన్ను ఇప్పుడు ఇప్పుడు నన్ను ఎవరు అడ్డగించ, ఎవరు నన్ను రక్షించాలా? ఈ మొసళ్ళని అడ్డగించే వాళ్ళు ఎవరు? ఈ కార్యాలలో దిట్ట ఎవరు? పుణ్యాత్మలు ఎవరు? నా మొర ఎవరింటారండి అంటూ ఇప్పుడు అంటున్నాడు, ఎవని జనించు జగము ఎవని లోపల నుండు లీనమై, ఎవని యందు ఎవ్వని ఎందుడిందుడు పరమేశ్వరుడెవ్వడు, మూలకారణం వెవ్వడు, అనాది మధ్యలయుడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, సర్వము తానయైన వాడెవ్వడు, ఆత్మభవుడు ఈశ్వరునే శరణం భవేడెదన్. ఈ లోకం ఎవరి వల్ల పుట్టిందో, ఎవడితో కలిసి ఉంటుందో, ఎవడు లోపల బయట ఉన్నాడో, ఎవరి లోపల లయమవుతూ ఉన్నదో, ఎవడా పరమాత్ముడో, ఎవడు ఈ విశ్వానికి మూల కారణమో, ఎవడు పుట్టడము గిట్టడము పెరగడం అనే లక్షణాలు లేకుండా ఉంటాడో, ఎవడు సర్వము కూడా తానే అయి ఉంటాడో, అలాంటి ప్రభు ఎవరో మరి, అలాంటి ప్రభు అయిన భగవంతుణ్ణి నేను శరణు కోరుతాను అన్నాడు. ఒక పది జగముల వెలినిడి ఒక పరి జగముల వెల్లినిది ఒక పరి లోపలికి కొనుచు ఉభయము తానై సకలార్థ సాక్షియగు ఐ అకలంకుని ఆత్మమూలుని అర్ధిదలంతున్. ఒకసారి లోకాలను సృష్టి చేసి ఇంకొకసారి ఆ సృష్టించిన లోకాల్ని తనలో ఇముడ్చుకుంటూ తనలో చేర్చుకుంటూ ఆ లోకాలు రెండు కూడా ఆ రెండు కూడా రెండు తానే అయిపోయి అన్ని విషయాలను కూడా ఆలోచిస్తూ ఆత్మలకు ఆత్మ అయినటువంటి ఆ పరమాత్మని ఆసక్తితో శ్రద్ధతో నేను ధ్యానం చేస్తాను అన్నాడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు. అప్పుడు ఆ పెంజీకటి కవ్వలయవ్వండు ఏకాకృతి వెలయు వాని నేసి అతని నే సేవింతున్. ఈ లోకాలన్నీ కూడా ప్రళయకాలంలో సప్త సాగరాలలో కలిసిపోయి ప్రళయభీకరంగా ఉండి లోకమంతా కూడా చీకట్లు గమ్మిపోతే యా ఈ చీకటి కోణాలకు, ఈ చీకటి లోకానికి అవతల ఒకడున్నాడట. వాడు ఎప్పుడు కూడా దగద్దగాయమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. దివి సూర్య సహస్రస్య భవే జగవదుద్ధిధ అన్నట్లుగా అసమాన ప్రభావాసమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు వాడు. అతను ఏం చేస్తుంటాడు? ఆ జలమధ్యంలో ఆ ప్రళయకాలంలో జలాలన్నీ కూడా కలిసి సముద్రాన్ని కలిసిపోతే ఆ జలమధ్యంలో చిన్న తామరాకు మీద ఒక బుజ్జిగాడిలాగా చిన్న భగవంతుడు ఆ రకంగా పడుకొని ఉంటాడట. ఆ ఎడమకాలి బెటనవేలి బెటనవేలిని నోట్లో పెట్టుకొని చీకుతూ ఉంటాడట. దాంట్లో ఎంత మాధుర్యం ఉందో మనకేం తెలుసు. అలాంటి వాడు ఎవడో ఒకడున్నాడు. వాడు ఈ చీకటి లోకాలకు ఆవల ఉంటాడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగి తెగిన తొలోకంబగు పెంచీకటి కావల ఎవ్వండు ఏకాకృతి వెలయు అతనినే సేవింతు. లోకాలు, లోకాల్ని పాలించేవాళ్ళు, లోకాల్లో ఉండేవాళ్ళు అందరూ నాశనమై ధ్వంసమైపోయిన తర్వాత ఆ కారు చీకట్లకి అవతల అఖండమైనటువంటి రూపంతో ప్రకాశించేటటువంటి భగవంతుడు ఉన్నాడు అని చెబుతున్నారు. అలాంటి వాడిని ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. ఎలా ఉంటాడు ఆయన? పెద్ద సినిమా యాక్టర్ లాగా ఉంటాడా? నర్తకుని భంగి నర్తకుని భంగి పెక్కకు మూర్తులతో నెవ్వడాడు మునుజులు మునులు దివిజులను కీర్తింపనేరవ్వని వర్తన మెదుగులెదుగురట్టి వాని నుతింతున్ నర్తకుని భంగి. యాక్టర్ ఒకడే, ఒక్కో సినిమాలో ఒక్కో నాటకంలో ఒక్కో వేషం వేస్తూ ఉంటాడు. వెయ్యి సినిమాల్లో వెయ్యి రకాల వేషాలు వేస్తాడు. కానీ వాడు మాత్రం ఒకడే.
ఆ రకంగా నర్తకుడి భంగి అంటే ఒక నర్తకుడిలాగా, ఒక యాక్టర్ లాగా రకరకాల రూపాలతో ఉంటూ ఎవడు నాట్యం చేస్తుంటాడో, ఋషులు దేవతలు ఎవరిని కీర్తి ఏది కీర్తడానికి సాధ్యపడవా కీర్తించాలంటే సాధ్యపడతా వాడికి. యథోవాచా నివర్తంతే. The human language, the human expression fails to describe prescribe the the Lord of the universe. భగవంతుడి గురించి ఎలాంటి వాడు అని చెప్పడానికే సాధ్యపడినటువంటిది. వేదం చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయి కొంత దూరం పోయిన తర్వాత ఇక నా వల్లగా నేను వర్ణించలేను భగవంతుడిని అందుట. ఆ రకంగా నర్తకుని భంగి పెక్కగురు పెక్కగు మూర్తులతో నెవ్వడాడు మునులు దివిజులను కీర్తింపనేరు ఎవ్వని వర్తన మెరుగులే వర్తన మురుగలేరు అట్టి వానిను తింతు. ఎవడైతే రకరకాల రూపాలతో లోకంలో ఉండి తన దివ్యమైన నర్తనం చేసి లోకాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాడో, ఋషులు దేవతలు ఎవరిని కీర్తించలేరో, ఎవడి ప్రవర్తన ఇతరులకి అగో అగమ్యగోచరంగా ఉంటుందో అలాంటి దేవదేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తులు అసదృశ వ్రతార్జులై కొల్వురె కొల్దురెవ్వని దివ్యపదము వాడు దిక్కునాకు. ప్రపంచంతో సంబంధాలన్నీ వదిలేసినటువంటి మునులు, భగవంతుడిని చూడాలి అని కోరేటటువంటి వాళ్ళు, అన్ని ప్రాణులకు మేలు కోరేటటువంటి వాళ్ళు, మంచి మనసు ఉన్నటువంటి మహానుభావులు, అనేకాలైనటువంటి వ్రతాలను ఆచరించేటటువంటి వాళ్ళు ఎవడి పాదాలను సేవిస్తారో అలాంటి దేవదేవుడు, అలాంటి భగవంతుడు ఈ వేళ నాకు ఆధారం కావాలి అన్నాడు, ప్రార్థిస్తున్నాడు. భవము దోషంబు రూపంబు కర్మంబు నాక్వయమున గుణములెవ్వనికి లేక జగముల కలిగించు సమయించు కొరుకునై నిజ నిజమాయనెవ్వడినియును దాల్చు నా పరేశునకు అనంత శక్తికి బ్రహ్మకిద్దరూపికి రూపహీనునకును చిత్రచారునికి సాక్షికి ఆత్మరుచికిని పరమాత్మనకు పరబ్రహ్మమునకు మాటలు నెరుగల ననముల చేరంగ కాని శుచికి దత్తకమ్యుడగుచు నిపుణుడైన వాని నిష్కర్మతను మెచ్చు వానికే నరుతు వందనములు. భగవంతుని పుట్టుక, పాపం, ఆకారం, కర్మ, వాసన, కర్మ, నామాలు, గుణాలు లేవే. అలాంటి వాడు లోకాల్ని పుట్టించి నశింపజేయడం కోసంగా తన మాయా ప్రభావంతో రకరకాల రూపాలు ధరిస్తూ ఉన్నాడు. రూపం లేనివాడైనా ఆశ్చర్యకర ఆశ్చర్యకరంగా అంతులేనటువంటి శక్తితో నిండైన రూపాన్ని ధరించి లోకాన్ని ఉద్ధరిస్తున్నాడే. అన్నింటినీ చూస్తూ ఉన్నాడు. ఆత్మకాంతులు వెలిగిపోతుంటాడు. అతడే కదా ఆత్మకు మూలం, అతడే కదా మోక్షానికి అధికారి. అతడు మాటలకు ఊహలకు అందరానటువంటి వాడే, పరిశుద్ధమైనటువంటి వాడు, సత్వగుణంతో దగ్గర చేరడానికి కూడా సిద్ధంగా ఉన్నటువంటి వాడు.
నేర్పరులు చేసే ఫలాపేక్ష లేనటువంటి కర్మలకు కూడా సర్వ ఫలప్రదాత ఆయన సంతోషిస్తాడు. అలాంటి దేవుడికి నేను నమస్కారం చేస్తున్నాను అన్నాడు. జై శ్రీరామ్.